Hi hello, welcome back to Siri's kitchen. ఈరోజు ఎగ్ టమాటో కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ, సూపర్గా ఉంది కదా చూడడానికి. ఎగ్స్ టమాటో సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది కర్రీ. రైస్ చపాతీలోకి కూడా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఇలా ఎగ్స్ బాయిల్ చేసి తీసుకున్నాను. కర్రీకి ఒక బాండి పెట్టుకుని దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకుందాం. కొంచెం పసుపు వేసి ఎగ్స్ వేయించుకుందామండి. ఎగ్స్ ఇలా రెడ్గా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఎగ్స్ ఎప్పుడు కూడా కర్రీలో ఇలా వేయించి వేసుకుంటేనే కర్రీ టేస్టీగా ఉంటుందండి. ఇలా రెడ్గా వేగినాయి కదా, పక్కకు తీసేసుకుందాం. ఇలా పక్కకు తీసాం కదా, అదే బాండిలో ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి వేయించుకుందాం. టమాటో కర్రీకి ఆనియన్స్ కొంచెం ఎక్కువే పడతాయండి. కొంచెం ఇలాగా ఒక పెద్ద ఆనియన్స్ ఒక 4 తీసి కట్ చేసి పెట్టుకున్నాను నేను. వేసి మగ్గించుకుందాం. బాగా మగ్గాలండి ఇవి. ఇలా కలుపుకుంటా మగ్గించుకోవాలి, కొంచెం టైం పడుతుంది. ఇలా కొంచెం మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేసుకుందాం. ఒక 6 టమాటోస్ ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి తీసుకున్నాను. ఇవి వేసేసి వేయించుకుందాం, మగ్గించుకుందాం. టమాటాలోంచి వాటర్ వస్తాయి కదా, ఇలా వేసి మూత పెట్టి మగ్గించుకుందాం అండి. టమాటాలో వాటర్ వచ్చాక అప్పుడు స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాం. బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్లో టమాటాలు కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఒకసారి మూత పెట్టి మగ్గించుకుందాం. మధ్యలో మూత తీసుకుంటే ఇలా కలుపుకోవాలండి. కొంచెం వాటర్ వచ్చినాయి కదా, ఇంకా మగ్గాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టి మళ్ళీ మగ్గించుకుందాం. ఇవి టమాటాలు మగ్గిపోతే ఇంకా కర్రీ అయిపోయినట్టేనండి. టమాటాలు ఎప్పుడు కూడా ఇలా మూత పెట్టి మెత్తగా మగ్గించుకుంటే కర్రీ తొందరగా అయిపోద్ది. చూసారు కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు కొంచెం పసుపు, సరిపడా సాల్ట్, కర్రీకి సరిపడా కారం వేసుకుందాం. ఇంకొంచెం వేసుకుందాం కారం. టమాటో పులుపు ఉంటుంది కనుక కొంచెం కారం పడుతుందండి.
ఇలా బాగా కలిపేసుకుని ఒకసారి మూత పెట్టి మగ్గించుకుందాం. మళ్ళీ ఇవన్నీ స్పైసెస్ యాడ్ చేసాం కదా, మూత పెడితే మొత్తం మగ్గిపోతుంది. చూసారా, ఇలా ఆయిల్ పైకి వచ్చింది కదా, మగ్గినట్టే. ఇప్పుడు ముందుగా మనం ఒకసారి కలిపేసుకుని ముందు వేయించి పెట్టుకున్నాం కదా ఎగ్స్, అవి వేసేసుకుందాం. ఎగ్స్ టమాటాలో ఇలా కలిపేసుకుని కర్రీకి సరిపడా వాటర్ పోసి ఉడికించుకోవడమేనండి. ఒక గ్లాసుడు వాటర్ తీసుకుని పోసుకోండి. గ్లాస్కి తక్కువ తీసుకున్నాను నేను, ఎందుకంటే టమాటాలు ఆల్రెడీ మగ్గిపోయినాయి కదా, ఇవి కొంచెం ఉడికితే సరిపోద్ది. ముందు కొంచెం మగ్గించుకోవడమే కొంచెం టైం పడుతుంది, కానీ చాలా సింపుల్గా అయిపోద్దండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. చపాతీలోకి రైస్లోకి కూడా సూపర్గా ఉంటుంది కర్రీ. ఒకసారి మూత తీసి చూద్దాం. ఇలా ఉడికింది కదా, ఇంక కర్రీ అయిపోయినట్టే. ఇంకా మూత పెట్టకుండా ఒకసారి ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాం కొత్తిమీర వేసుకుని. ఇంకా కర్రీ దగ్గరికి వచ్చేసింది కదా, ఆల్మోస్ట్ ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే ఇంకా బాగా దగ్గరికి వస్తుంది. అంతేనండి, రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఎగ్ టమాటో కర్రీ రెడీ అయిపోయిందండి. అంతేనండి, సర్వ్ చేసుకున్నాం కదా. Thank you for watching. Bye bye.